ఎక్కువ సమయం తీసుకోనా, తక్కువ సమయం తీసుకోనా? <laughs> ఎక్కువ సమయమా? Thanks రా, లవ్ you రా బుడ్డోడా, లవ్ you రా బుడ్డోడా. ప్రియమైనటువంటి వాళ్ళు, చాలా నాలుగే నాలుగు మాటలండి, ఎక్కువ వద్దు. చూడండి, స్ట్రైట్గా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను, స్ట్రైట్గా ఒక క్వశ్చన్ చేస్తున్నాను. Why he was born? ఎందుకు ఆయన పుట్టాడు? ఎవరైనా మిమ్మల్ని అడిగితే, మీరు ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, దయచేసి మీరు ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, ఎందుకు ఆయన పుట్టాడు అని క్వశ్చన్ చేస్తే మీరు ఏం ఆన్సర్ చేస్తారు? ఉమ్, అంటే ఒక వచనాన్ని కోట్ చేసి మాట్లాడాలి ఎప్పుడు కూడా, ఓకేనా? Why he was born, correct, you are right, thank you, love you. వాక్యం ఏం చెబుతుందంటే యోహాన్ సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. యోహాన్ సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో ఏముంటదంటే, నీవు రాజువా అని పీలాతు ఆయన అడుగుగా, నీవన్నట్టు నేను రాజునే. హల్లెలూయా. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. ఏం చెప్తున్నారండి ఆయన? ఏం చెప్తున్నారు? సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను ఈ లోకంలో పుట్టాను అని అన్నారన్నమాట. ఆయన తర్వాత ఏమన్నారంటే, నేనే సత్యం అని అన్నారు, నేనే మార్గం అని అన్నారు, నేనే జీవమునని అన్నారు. నా ద్వారానే తప్ప ఎవరును పరలోక రాజ్యంలోనికి రారు అని నేనే అని చెప్పటానికి ప్రియులారా గట్స్ ఉండాలి. నేనే అని చెప్పటానికి ఒక పంచ్ ఉండాలి, నేనే అని చెప్పటానికి ఒక పవర్ ఉండాలి అన్నమాట. అటువంటి పవర్, అటువంటి పంచ్, అటువంటి స్టామినా కలిగిన వారు ఈ విశ్వ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలము మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మాత్రమే. హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, మరొక మాట నేను చెప్పి త్వర త్వరగా ముగించేస్తాను. రెండవదిగా ఆయన ఎందుకు పుట్టాలనుకున్నారంటే, I'm not coming to fulfil my will. ఈ లోకములో మనందరికీ కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఏంటి నీ ఇష్టం? మా జ్యోత్స్నని చేసుకోవటం నీకు ఇష్టం అయింది. Praise the Lord. మీకు తెలియదు కానీ మీ కొరకు మేము చాలా కాలం ప్రార్థన చేసినాం. <laughs> అన్నకి తెలుసు, తిమోతి అన్నకి తెలుసు, కుమారి గారికి తెలుసు, హల్లెలూయా, అందరికీ తెలుసు, మన సంఘంలో అందరికీ తెలుసు. ఎందుకంటే ఏదమ్మా జ్యోత్స్న ఎక్కడ? Just show your hand. ఇక్కడే ఉన్నావా? ఆ పాప అన్న మేము దేవుని సేవకుని కుటుంబంలోకి వెళ్ళాలా, సేవకుడినే చేసుకోవాలని ఇలా పట్టుకొని కూర్చుందన్నమాట. అప్పుడు ఒకసారి ఆ రోజు ఫుల్ తీవ్రమైనటువంటి రీతిలో కదా, ఆ రోజు ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే తూర్పులో ఉన్నావా, పశ్చిమలో ఉన్నావా, ఉత్తరంలో ఉన్నావా, ఇంకే నెక్స్ట్ ఏంటి, దక్షిణములో ఉన్నావా? ఎక్కడున్నావు? దేవుని సేవకుములో, సేవకుల కుటుంబంలో ఉన్నటువంటి సేవకుడా, ఇక్కడ ఈ అమ్మ ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నది, రా అని ఒక తీవ్రమైనటువంటి పరిశుద్ధాత్మ యొక్క ఆవేశంలో తంటికొండలో ప్రార్థన చేయటం జరిగింది. పరిగెత్తుకుంటూ వచ్చేసారు. దేవునికి స్తోత్రం. మ్యారేజ్ అయిపోయింది. So really I praise God for this moment. ప్రియమైన వారులారా, మనకి చాలా విల్స్ ఉంటుంది, చిత్తం ఉంటుంది, మన ఇష్టం ఉంటుంది. అన్ని మన ఇష్టాలు మనం నెరవేర్చుకుంటాం, మనం హ్యాపీగా ఉంటాం. అయితే మరి మన పరలోకపు తండ్రి యొక్క చిత్తం లేక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క చిత్తం ఏంటి, ఆయన ఇష్టం ఏంటి అంటే, ఆయన అంటున్నారు, నా ఇష్టమును నేను నెరవేర్చుకుంటకు నేను రాలేదు. యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో ఉంటుంది, I'm not coming to fulfil my will. అయితే అది అంత సులభమా? అది అంత సులభమా? కాదండి. ఆయనకి తెలుసు ఆయన ఎందు నిమిత్తం ఇక్కడికి వచ్చారనేది ఆయనకి తెలుసు. కానీ ఒక ఒక సమయం వచ్చింది. ఆ సమయంలో ఆయన అంటున్నారు, తండ్రిని అడుగుతున్నారు, తండ్రి సాధ్యమైతే, if it is possible, just remove this cup. హల్లెలూయా. నీకు సాధ్యమైతే ఈ పాత్ర నా ఎదురు నుంచి తీసివేయండి అని ఆయన ఎన్నిసార్లు ప్రార్థన చేశారండి? మూడు సార్లు ప్రార్థన చేసి ఆయనకి తెలుసు ఆయన ఎందుకు శరీరధారిగా ఉన్నారు, ఎందుకు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఆ విధంగా ఉన్నారు. పన్నెండు సంవత్సరాలకు వయస్సులోనే ఆయన అంటా ఉంటారు, వాళ్ళ మమ్మీ డాడీతో అంటారు, నా తండ్రి పనుల మీద ఉండవలనని మీకు తెలియదా? హల్లెలూయా. ఆయన చైల్డ్హుడ్ స్టేజ్ నుంచి కూడా ఆయన, ఆయన స్టేట్మెంట్ ఇస్తూ ఉంటూ ఉన్నాడు. ఏంటంటే, నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అని తన అమ్మగారితో నాన్నగారితో ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇలాగ వెళ్తూ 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 ఉంటూ ఉండగా లాస్ట్ ఘట్టం వచ్చేసేసరికి మళ్ళీ ఆయనే అంటున్నారు, సాధ్యమైతే ఈ పాత్ర నా ఎదురు నుంచి ఎన్నిసార్లు, మూడు సార్లు చేశారు, ఆన్సర్ రాలేదు. అప్పుడు నీ చిత్తమే జరుగును గాక, let your will be done. అంతే అయిపోయింది. అప్పుడు ఆయన సిద్ధపడుతున్నాడండి. ఆయన ఏ పర్పస్ నిమిత్తం అయితే వచ్చారో ఆ పర్పస్ కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఏమవుతుందో తెలిసిన, ఆయన చెమట ఒక రక్తముగా మారినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అంటే అంత ప్రెషర్తో, ఎందుకు అనగా ఆయన మోస్తూ ఉంటూ ఉన్నది సర్వలోక పాప భారమును మోసుకొని పోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఇదిగో లోక పాప భారమును మోసుకొని పోతున్న దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా. ఆదాము ద్వారా ఆదాము ద్వారా సంక్రమించినటువంటి ఆ యొక్క పాపము కొరకు, ఆ శాపము కొరకు, ఆ యొక్క మరణము కొరకు కడపటి ఆదాముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ఈ లోకములో జన్మించడం జరిగింది. ఆయనకు మరొక పేరు ఉన్నది, యేసు అని మాత్రమే కాదు, ఆయనకు కడపటి ఆదాము అని పేరు కూడా ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకు అంటే ఆదాముకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టుటకు ఆయన ఈ లోకములోనికి వచ్చెను. Please be quiet. Hallelujah.
ప్రియమైనటువంటి వారు, ఇది మామూలు ఘట్టము కాదు. It's a supernatural, it's a mighty miracle moment in this universe. ప్రియమైనటువంటి వారులారా, ఎంత గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు చూడండి. మరొక మాటను మనం చూద్దాం. యోహాను నాలుగు ముప్పై ఏడులో మనం చూస్తే, ఒకసారి చదవండి గట్టిగా. యోహాను నాలుగు ముప్పై ఏడు. తండ్రి పని చేయటమే ఆయనకు ఆహారం అయ్యింది. తండ్రి పని చేయటమే ఆయనకి పానీయమైంది. తన జీవిత కాలంలో అదే ఆయన యొక్క తీవ్రమైనటువంటి వాంఛగా మనం ఇక్కడ చూస్తూ ఉంటూ ఉన్నాం. అదే వచనాన్ని మరియు యోహాను ఆరు ముప్పై ఎనిమిది రెండు, లూకా రెండు నలభై తొమ్మిదిలో చిన్న వయసులో పన్నెండు సంవత్సరాల ప్రాయములోనే అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అన్నారు. ఇలాగ వెళ్తూ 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 ఉంటూ ఉండగా యోహాను పదిహేడో అధ్యాయము నాలుగో వచనం ఒక్కసారి చేద్దామా? యోహాను పదిహేడు నాలుగు ఒక మంచి స్టేట్మెంట్ ఇస్తున్నారు ఆయన. ఏమిస్తున్నారో తెలిసిన? చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరచితిని. హల్లెలూయా. చేయుటకు నీవు నా చేతికి ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా ఏం చేస్తానండి అంటే అర్థం ఏమైపోయింది? ఏ పని నిమిత్తం అయితే ఆయన వచ్చారో ఆ పనిని ఆయన ఏం చేశారండి? సక్సెస్ఫుల్గా ఆయన దాన్ని నెరవేర్చేసేసేయటం జరిగింది. Praise the lord. ఇది కదా గొప్ప విషయం.
ప్రియమైన వారులారా, ఆయన అంత గొప్ప కార్యాన్ని చేయటానికి, ఆయన అంత గొప్ప పనిని చేయటానికి దేవుని కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి సహకరించినటువంటి ఒక గొప్ప విషయం ఏమిటి అంటే, సంగమా ఏంటిది ఈ ప్రాంతం, ఇందుకూరు ప్రాంత దేవుని సంగమా ఆయనకి సహకరించినటువంటి, ఆయనను ప్రోత్సహించినటువంటి ఒక ఘట్టం ఏమిటి అంటే
వెరీ సింపుల్, అది ప్రార్థన. హల్లెలూయా. ఆయన ప్రార్థన చేసినటువంటి కారణము చేతనే, ఒక తీవ్రమైనటువంటి స్థితిలో ఆయన ప్రార్థన చేసినటువంటి కారణాన్ని బట్టినే ఆ ఘట్టాన్ని ఆయన నెరవేర్చటము జరిగింది. లేదంటే చెయ్యలేరు. ఈ రోజున కూడా జీవము కలిగినటువంటి దేవుని సేవకులంగా ఈ యొక్క స్థితిని, ఇటు కృపను అల్పులము ఎన్నిక లేని వారమైనటువంటి మాకు దేవుడు ఇచ్చారు. దేవుడు మా యొక్క జీవితాల్లో కూడా ఒక గొప్ప చిత్తాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. ఆయన మా జీవితాల్లో ఏదైతే చెయ్యాలని ఉద్దేశించి ఉంటూ ఉన్నారో అదే మేము నెరవేర్చాలి అంటే ఈ యొక్క జీవితము ద్వారా దేవ దేవుని యొక్క తండ్రి అయినటువంటి దేవుని యొక్క నామ మహిమార్థమై మేము కూడా మా యొక్క బ్రతుకులను ఈ యొక్క లోకయాత్రలో ముందుకు కొనసాగించాలి అంటే ప్రియమైనటువంటి దేవుని సంగమా, జ్ఞానము, వివేకము, బుద్ధివాక్యము, పరిశుద్ధాత్మ వరాలు, లేక ఆత్మ ఫలము, లేక తీవ్రమైనటువంటి తృష్ణ, ఇవన్నీ అవసరమే. కానీ ప్రార్థన అనేటటువంటి తీవ్రమైనటువంటి స్థాయి మనకు లేకపోతే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చలేము. హల్లెలూయా. We cannot do that. మనము దాన్ని చేయలేము. ప్రార్థననే మనల్ని యొక్క పరిపూర్ణతలోనికి నడిపించటము జరుగుతుంది. నేను బైబిల్ మూసేస్తానండి, మూసేస్తాను, ఇంకా నాకు వద్దు. ఎందుకు అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి, ఈ రాత్రంతా చెప్పాలి అన్న నేను తీవ్రమైనటువంటి ఆశను, ఆసక్తిని నేను కలిగి ఉంటాను. అయితే ఒక్క మాట చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. Praise the lord. ఒక్కసారి యెహెజ్కేలు గ్రంథం, ఎందుకంటే ఈ సందర్భంలో ఈ మాటలు నేను చెప్పడానికి ఆయా ప్రదేశాల్లో ఇష్టపడుతున్నాను, ప్రేరేపించబడుతున్నాను. మన తండ్రి యొక్క ఔన్నత్యం, మన తండ్రి యొక్క గొప్పతనం, ఆయన ఎప్పుడు జన్మించారు, ఎలా జన్మించారు, ఆయన యొక్క మహిమైశ్వర్యం ఏమిటి అనేది సంఘము తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఈ గడియల్లో ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము ఐదో అధ్యాయము ఐదో వచనం, ఐదు ఐదు. మరియు ప్రభువైనటువంటి యెహోవా ఇలాగ సెలవిచ్చెను, ఇది యెరూషలేమే కదా, అన్య జనుల మధ్య నేను దానిని ఉంచి తిని దాని చుట్టూ రాజ్యములు ఉండెను. Praise the lord. ఈ మాటలో ఉన్న అర్థం ఏమిటో తెలుసా అండి? Back benchers, hallelujah. Ah very good, very good, very good, very good. Thank you, thank you for being with me. ప్రియమైన వారులారా, ఈ లోకములో చాలా పర్వతాలు ఉన్నాయి, ఈ భూగ్రహం మీద చాలా కొండలు ఉన్నాయి. బైబిల్ చెప్తుంది ఉన్నత స్థానములు అంటారు కదా. ప్రతి ఒక్క ఉన్నత స్థానము మీద కూడా దేవుళ్ళుగా, దేవతలుగా పిలువబడిన వారు అనేకులు ఉన్నారు. ప్రజలు అనేకులు వారు ఎద్దుకు వెళ్ళి వారిని ఆరాధన చేస్తూ ఉంటూ ఉన్నారు. Why don't have any problem, let them worship what they want. Hallelujah. ఎందుకంటే ఆయా కొండల మీద, ఆయా శిఖరాల మీద వారికి ఇష్టముగా ఉన్నవారు వెలిసారని వారు ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే ఈ సందర్భంలో మన దేవుడు, మన రక్షకుడు, మన ప్రధాన యాజకుడు, నిన్ను నన్ను పరలోకానికి తీసుకుపోవడానికి రాబోతూ ఉన్నవాడు, వచ్చి మరణించి తిరిగి లేచినవాడు ఎక్కడ పుట్టారో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. Are you ready? హల్లెలూయా. ఆయన ఎక్కడ పుట్టారో తెలిసిన ఈ భూగ్రహం మీద కుమార్ గారు అల్లా మూల ఉన్న కొండలో నుంచి ఆయన రాలేదు. ఈ భూగ్రహం మీద ఈ లీ కొండ మీద నుంచి ఆయన రాలేదు. ఆ మూల ఈ మూల కొండల్లోంచి ఆయన రాలేదు. ఏ కొండ మీద వచ్చాడో తెలిసిన యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. భౌగోళికంగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ భౌగోళిక సిస్టమ్ అనేది ఎలాగుంది అంటే, యెరూషలేము అనేటువంటి ఒక ప్రాంతం చుట్టూ కూడా ఏడు పర్వతాలు ఉంటూ ఉన్నాయి. శత్రువు ఎవడైనా యెరూషలేము మీద దాడి చేయాలి అంటే ఆ ఏడు పర్వతాలను అధిరోహించుకుని రావాలి. అటువంటి కఠినమైనటువంటి అటువంటి ఒక సాలిడ్ ఎన్వైరన్మెంట్లో యెరూషలేము అనే ప్రాంతాన్ని దేవుడు నిర్మించడం జరిగింది. అది కూడా ఎక్కడ ఉన్నది అంటే బైబిల్ ఏం చెప్తా ఉంటా ఉన్నది ఇక్కడ, the sovereign Lord said, look at the Jerusalem and I put her at the center of the whole world. Chanti garu, this is the Jerusalem and I put her at the center of the whole world. Hallelujah. ఎక్కడ పెట్టారండి ఆయన? కమాన్, ఎక్కడ పెట్టారండి? భూ భూమండలానికి మధ్యలో పెట్టారట. Praise the Lord. ఆయన ఎక్కడ పుట్టారు? ఇప్పుడు చెప్పండి, ఆయన ఎక్కడ పుట్టారు? ఆయన కూడా అదే మధ్యలో పుట్టారు. ప్రపంచ దేశాలు ఎన్ని? అఫీషియల్గా అథెంటికల్గా ప్రపంచ దేశాలు ఎన్ని? నూట తొంభై ఐదు దేశాలు. Praise the Lord. ఇంకా చాలా ఉన్నాయి, కానీ అధికారికంగా అథెంటికల్గా మనం చెప్పాలనుకుంటే నూట తొంభై ఐదు దేశాలు. ఈ దేశాలన్నీ ఎక్కడున్నాయంటే యెరూషలేము చుట్టూ ఉన్నాయి. యెరూషలేము ఎక్కడుంది? సెంటర్లో ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మధ్య భాగములో జన్మించారు. ఆయన జన్మించడంతోనే ఈ ప్రపంచ భౌగోళిక చరిత్ర అనేది రెండు భాగాలుగా విడగొట్టబడింది. ఎందుకు విడగొట్టబడింది అంటే ఆయన మధ్య భాగములో జన్మించటం జరిగింది. హల్లెలూయా. ఏంటి మీకు ఉత్సాహం రావటం లేదా? మీ తండ్రి కోసం మాట్లాడుతూ ఉంటే మీకు ఉద్యమం రావటం లేదా? Praise the Lord. రావాలి కదా. మరి ఏమమ్మా అలా కూర్చున్నారు? ఇప్పుడు శాంటా క్లాస్ గడు వచ్చి నాలుగు గెంతులు వేస్తే మీరు కూడా ఏం చేస్తారు? Santa Claus అనేది it's not a biblical, it's not related to the biblical. ఆదిమ అపోస్తలులు దాన్ని చేయలేదు. ఇది రోమన్ క్యాథలిక్ యొక్క వ్యవహారంలోంచి వచ్చినటువంటి ఘట్టం మాత్రమే. దానిని సంఘం ఎంజాయ్ చేస్తుంది అంతే. That is wrong actually. సంఘము దేన్ని బట్టి ఆనందించాలి అంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క జననములో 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 ఉంటున్నటువంటి చారిత్రకమైనటువంటి ఆ యొక్క గొప్ప భాండాగారాన్ని బట్టి సత్యము సత్యమును బట్టి సంఘము సంతోషించాలి. Praise the Lord. నీ తండ్రి కోసం మాట్లాడుతుంటే నీకేం రావాలి? ఉత్సాహం రావాలి. మిమ్మల్ని నీ పరలోకపు తండ్రి కోసం మాట్లాడుతుంటే నీకేం రావాలి? నీకు ఉజ్జీవం రావాలి. ఆయన ఎక్కడ పుట్టారమ్మా? ఎక్కడ? నాట నడుమైన పుట్టారు. అందుకే Jesus Christ is the center attractive celebrity personality. Hallelujah. రండి, అందరూ లేచి నిలబడతాం. రండి రండి అన్న, we are young అన్న. ఏ పేరు పెట్టి పిల్లలా? వాళ్ళే కుమార్ గారు రండి.
Jesus Christ చెప్పండి. Jesus Christ is the center attractive celebrity personality. Hallelujah. ఒక ఎవరైనా ఒక సెలబ్రిటీస్ ఎవరైనా వచ్చారనుకోండి, అంటే స్పోర్ట్స్ స్టార్ కానివ్వండి, లేక ఫిల్మ్ స్టార్స్ కానివ్వండి, ఎవరైనా వచ్చారనుకోండి, ఆయన ఎక్కడ పెట్టుకుని ఫోటో తీసుకుంటారు? మరి ఎందుకు? ఆయనకు ఒక సెలబ్రిటీ స్టార్డమ్ అనేది ఒకటి ఉంటూ ఉన్నది, అవునా కదా? కానీ నిజమైనటువంటి స్టార్డమ్ ఈ విశ్వ చరిత్రలో, ఈ భౌగోళిక చరిత్రలో, ఏ come on Anno Domini the Lord of our year. ఆయన పుట్టినప్పుడు ఆ సంవత్సరానికి ప్రభువు సంవత్సరం అని పేరు పెట్టడం జరిగింది. క్రీస్తు పూర్వమైన, క్రీస్తు శకమైన రెండింటిలో విడగొట్టినటువంటి చారిత్రక పురుషుడు, యుగ పురుషుడు, దేవ దేవుని యొక్క కుమారుడు, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు. హల్లెలూయా. Is only the center attractive celebrity personality. ఇది కదా మన అతిశయం. హల్లెలూయా. As the children of God, this is our pride. ఎందుకంటే చరిత్రాధారం చూపి, you just go and Google and ask which is the central place in all of this universe. Google will give you answer at this right moment. You just go and ask to Google. మధ్య భూభాగం ఏంటి అని అడగండి, చెప్తుంది ఇజ్రాయేలు అని. హల్లెలూయా. యేసయ్య అక్కడ పుట్టాడండి. ఆమేన్. ఇది కదా మన అతిశయం, ఇది కదా మన ఆనందం, ఇది కదా మన ఉజ్జీవం. నేను ముగించేస్తాను బాబు, నా వల్ల కాదు. నేను బైబిల్ మూసాను, ఒక్క మాట చెప్పు చెప్పు మూసేస్తా. హిస్టరీ అంటారు. హిస్టరీ చదువుకున్నారు కదా చాలా మంది ఇక్కడ. Do you know the real sound of the history? History అనే పదానికి నిజమైనటువంటి శబ్దం తెలిసిన చెప్పనా? హిస్టరీ కాదు, the real sound is history. చెప్పండి, history. H I S T O R Y. Simply we call it history, but the real sound is history. చరిత్ర ఆయనది, ఆయనే చరిత్ర. అందుకే వాక్యం చెప్తుంది, I am the Alpha and Omega. నేనే మొదటి వాడును, నేనే కడపటి వాడు. ఆదిలో ఉండి అంతాన్ని చూస్తాను, అంతములో ఉండి ఆదిని చూస్తాను. ఎందుకంటే ఆది అంతము నాలో నిక్షిప్తమై ఉంది. హల్లెలూయా. అది హిస్టరీ అంటే. ఈ హిస్టరీ అనే పదానికి ఆదిమ గ్రీక్ భాషలో ఉపయోగించినటువంటి పదం ఏమిటి అంటే, చంటి గారు ఫోన్ పక్కన పెట్టండి, అయ్యగారు.
ఈ హిస్టరీ అనే పదానికి గ్రీక్ సౌండ్ ఏంటో తెలిసిన? హిస్టోరియా. చెప్పండి. దేవుని చేత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మిమ్మల్ని అడుగుతా. హిస్టోరియా, హిస్టోరియా అంటే అర్థం ఏంటో తెలిసిన? Research and enquiry. Before before you start to coming, hallelujah, first you have to research about me, that who am I, that what I am, then you come to me. నువ్వు తెలుసుకోండి రా, రీసెర్చ్ చేయి, ఎంక్వైరీ చేయి, ఎంక్వైరీ కమిటీ వేయండి నా మీద, అప్పుడు తెలుసుకోండి నా దగ్గరికి రండి. బైబిల్ చెప్తా ఉన్నది కీర్తన ముప్పై నాలుగా, Taste the Lord and is the good. Hallelujah. యెహోవా ఉత్తముడని రుచి చూచి మీరు ఆ బాజీ గారు చెప్పారనుకో నాకు వేసుకుని వచ్చేస్తే ఎవడో ఒకడు చెప్పాడని ఆడు అలాగే వేసుకుని వెళ్ళిపోతారు. తిమోతి గారు చెప్పారని నాకు వేసుకుని వస్తే ఎవడో చెప్పాడు నాకు వేసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోండి. మనుషుల మాటలు చెప్పి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతూనే ఉంటారు. సత్యాన్ని గ్రహించి నిలబడిన వారు ప్రొక్లైనర్ వచ్చి గుద్దినా సరే, హల్లెలూయా, బుల్డోజర్
బుల్డోజర్ వచ్చి గుద్దినా సరే, బైకులు పగిలిపోతున్నారా ఇక్కడ.
బుల్డోజర్ బుల్డోజర్ వచ్చి గుద్దినా సరే ఏమవుతుందండి? కమాన్, మన తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా ఊడిపోదు. ఎందుకంటే truth itself has the power. సత్యము దాని అంతటికి శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉన్నది. హల్లెలూయా. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, సమరయ స్త్రీ, ఆ వ్యభిచార స్త్రీ, మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈయన కాడా అని అంటూ ఉంటే జనాలు అనేకులు వచ్చారు. యోహాను సువార్త నాలుగు నలభై ఒకటి జనాలు ఏమన్నారో తెలిసిన? అందరూ వచ్చి లాస్ట్కి అంటారు, ఓ స్త్రీ, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక, నీవు చెప్పిన మాటను బట్టి కాక, నీవు చెప్పిన మాటను బట్టి కాక, మా అంతటకు మేమే ఈయన లోక రక్షకుడని ఎరిగి ఉన్నాము. మా అంతటకు మేమే. హల్లెలూయా. నీ మట్టుకు నీవు నీ రక్షకుడైనటువంటి తండ్రి అయినటువంటి పరలోకపు దేవదేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తుని గురించి నీ మట్టుకు నీవే ఒక వ్యక్తిగతమైనటువంటి స్వీయ అనుభవమును నీవు కలిగి ఉండాలి. Back benchers, come and shout to the Lord. ఇది యేసు క్రీస్తు ప్రభు జనంలో ఉంటున్నటువంటి ఉద్యమం. ఆమేన్. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించినందుకు, ఆశీర్వదించినందుకు సంగమా లేచి అందరూ చప్పట్లు కొడుతూ వందనాలు తెలియజేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అతిశయం. ఆమేన్. Praise the Lord. సంగమా సంతోషించుదుము కాక, సంగమా ఉల్లాసించుదుము కాక, సంగమా ఉత్సాహించుదుము కాక. ఆయన జన్మించింది నీ కొరకు నా కొరకు మరణించటానికి, జీవిత కాలము చేత మరణమునకు దాస్యమైపోయినటువంటి మానవ జాతిని విమోచించటానికి ఆయన కూడా మరణ అనుభవంలో పాలివాడై మరణాన్ని జయించి తిరిగి లేచి మృత్యుంజయుడై పరలోకమునకు ఆరోహణమై తిరిగి మరలా ఆయన రాబోతూ ఉంటూ ఉన్నాడు, ఆయన సంఘాన్ని రాజ్యానికి తీసుకొని వెళ్ళటానికి. ఇందు నిమిత్తం ఆయన పక్క జన్మించాడమ్మా. హల్లెలూయా. బూర్లు వండుకోవడానికి కాదమ్మా, గారెలు వండుకోవడానికి కాదమ్మా, శాంటా క్లాస్ వేసుకుని ఇలా గెంతులు వేయడానికి కాదమ్మా. Praise the Lord. గంభీరమైనటువంటి అర్థం ఉన్నదమ్మా యేసయ్య జననంలో. హల్లెలూయా. సంగమా దీనిని బట్టి మీరు అతిశయించండి. God bless you all. Praise the Lord. Twenty twenty six December లో దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. ఆమేన్.
కలుగును. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా హల్లెలూయా చెప్దాం. దైవజనులు ఆత్మావేశంతో చెప్పినటువంటి వాక్యం మనందరిలోని ఫలించాలని, వారు ఎంతో ఆత్మవశులై ఆత్మపూర్ణులై ఇచ్చినటువంటి వాక్యం మనందరిలోని ఈ గ్రామంలోని ఫలించాలని మరి ప్రభు పేరిట నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇందు నిమిత్తమే ప్రార్థించవలసిందిగా.